హాయ్ అండి, నమస్తే. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి టిప్తో వచ్చానండి. అదే tap cleaning ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చిందంటే లైక్ ఇవ్వండి. మనం ప్రతిరోజు ఎక్కువగా ట్యాప్ని యూస్ చేయడం వల్ల ఒక్కొక్కసారి ట్యాప్స్ మీద వాటర్ అన్నది ఎక్కువ పడి వాటర్ గారి పట్టడం కానీ, తుప్పు పట్టడం కానీ, తర్వాత వా ట్యాప్స్కున్న షైనింగ్ పోతుంది. ఒక్కొక్కసారి ఉప్పు వాటర్ వలన మచ్చలు అన్నవి అలాగే ఉంటుంది. ఎంత రుద్దినా పోవు, మనకి ట్యాప్స్ అనేవి ఆ షైనింగ్ కూడా రాదు. ఈరోజు నేను సింపుల్ టిప్ షేర్ చేస్తాను, నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. ముందుగా ఒక చాక్ పీస్ తీసుకుని దాన్ని ట్యాప్స్కి శుభ్రంగా అప్లై చేయండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఒక థిక్గా అప్లై చేసుకోండి. మొత్తం టూ ట్యాప్స్ నేను చూపిస్తున్నాను కదా మీకు, రెండు ట్యాప్స్ అప్లై చేసుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని అలా వదిలేయండి. ఇప్పుడు ఇందులోకి లిక్విడ్ ఏంటంటే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను పెప్సోడెంట్ పేస్ట్ తీసుకున్నాను. మీరు ఏ పేస్ట్ అయినా తీసుకోండి. పెప్సోడెంట్ పేస్ట్ని కొంచెం తీసుకున్నాను. అలాగే ఇందులో నేను టూ టేబుల్ స్పూన్లు వంట సోడా తీసుకున్నాను. మీకు మీ దగ్గ మీ ఇది లేకపోతే బేకింగ్ సోడా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి థమ్సప్ అండి. నేను థమ్సప్ని టూ టేబుల్ స్పూన్లు తీసుకుని ఇవి మొత్తము ఒకసారి మిక్స్ చేసుకోండి. మంచిగా ఒక లిక్విడ్ మన లిక్విడ్ అన్నది తయారైపోయిందండి. ఇప్పుడు మనం యూస్ చేయలేని ట్యూబ్ బ్రష్ని తీసుకుని ట్యాప్స్కి రెండు ట్యాప్స్కి కోర్నర్ నుంచి స్టార్టింగ్ నుంచి మొత్తము ట్యాప్స్కి మనం ఎంత కూడా కనిపించకుండా ఫుల్గా అప్లై చేసేయండి. మంచిగా అప్లై చేసేసి ఫుల్గా టూ ట్యాప్స్కి అప్లై చేసేసానండి. ఇలా మనకి ఎక్కడ ఇంత కూడా ట్యాప్ అన్నది కనిపించకుండా అప్లై చేసి ఇప్పుడు దీని మీదే నేను ఒక టిష్యూ పేపర్స్తో వేసానండి. ఎందుకంటే టిష్యూ పేపర్స్ వేయడం వల్ల మనం అప్లై చేసింది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా టిష్యూ పేపర్స్ కూడా మీద మిగిలింది లిక్విడ్ని కూడా వేస్తాను. కొంచెం కొంచెంగా మొత్తం టిష్యూ పేపర్స్తో కవర్ చేసి దానిపైన ఇప్పుడు కొంచెం థమ్సప్ కూడా వేసానండి. ఇలా వేసి మొత్తం టిష్యూ పేపర్స్ని అలాగా నేను ఒక టూ అవర్స్ వదిలేసాను అనమాట. అంటే మనం వేసిన లిక్విడ్ అంతా ట్యాప్స్ కన్నది బాగా పడుతుంది. ఒక త్రీ అవర్స్ తర్వాత నేను టిష్యూ పేపర్స్ని నెమ్మదిగా తీసేసాను. మొత్తం అప్లై చేసింది తర్వాత దీని మీద మన దగ్గర ఇలాంటి స్క్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతోనే ఒక ఐదు నిమిషాలు, మనం ఎక్కువసేపు కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. నాకు కొంచెం లిక్విడ్ మిగిలింది కాబట్టి ఆ లిక్విడ్తోనే ఆ ట్యాప్ క్లీనింగ్స్ అన్నవి చేస్తున్నాను. చూసారా నా ట్యాప్స్ అన్నవి ఎంత షైనీగా మెరుస్తుందో. ట్యాప్స్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ట్యాప్స్ క్లీనింగ్ చేసినప్పుడు కార్నర్స్ ట్యాప్స్లో కొంచెం ఒక్కొక్కసారి వాటర్ అన్నది సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేసామంటే వాటర్ అన్నది చాలా ఫోర్స్కి వస్తుంది. ట్యాప్స్ చూసారా చాలా నీట్గా క్లీన్ అయింది. చా ఎక్కువ కష్టపడకుండా ఒక రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ట్యాప్ని చాలా కొత్త వాటిలా షైనీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా కొత్త వాటిలా ట్యాప్స్ అన్నవి ఎంత బాగా మెరుస్తున్నాయో. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే, మనం ట్యాప్స్ని ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు ఎక్కువగా సోప్ వాటర్ పడకుండా, అవి పడినా సరే ట్యాప్స్ మీద ఉండి ట్యాప్స్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో మంచిగా ట్యాప్స్ అంతా తుడిచేయండి, ఇంత కూడా వాటర్ లేకుండా. ఇలా తుడవడం వల్ల తుడిచిన వెంటనే మనం వ్యాజిలైన్ కానీ కొబ్బరి నూనె కానీ ట్యాప్స్కి ఫుల్గా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనం యూస్ చేసినప్పుడు సబ్బు వాటర్ కానీ లేకపోతే ఉప్పు వాటర్ పడినా ట్యాప్స్ అన్నవి పాడవు, అలాగే గార అన్నది పట్టదు. వీడియో నచ్చిందంటే లైక్ ఇవ్వండి. అలాగే మీకు యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.